జై భీమ్, జై భారత్. నా పేరు జన్ను స్వరూప స్వేరో, బీఎస్పీ మహిళా కన్వీనర్, కరీంనగర్ జిల్లా. నిన్న బతుకమ్మ చీరల పంపిణీలో డాక్టర్ రాజయ్య ఎమ్మెల్యే గారు గణపూర్లో మాట్లాడినటువంటి మాటలను తక్షణమే మహిళలకు క్షమాపణ చెప్పాలని నేను బీఎస్పీ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. ఒరే, నీ మెదడు పనిచేస్తలేదా? లేదా నీ మెదడు కాళ్ళల్లో ఉందా? నీకు తలకాయ లేదురా వెధవా? మహిళలకు ఎవర్రా కేసీఆర్ మొగుడు? వాళ్ళ కాళ్ళ దగ్గర మీరు బానిసలాగా బతుకుతున్న మీ బతుకులకు మేము ఎలా కనిపిస్తున్నాంరా? ఈరోజు మహిళలందరినీ కించపరిచినట్టు మాట్లాడడం రా. బంగారు చీరలు వాళ్లకు, బతుకమ్మ చీరలు మాకారా? మీరు రోజు బతుకమ్మ చీరలు వాడిస్తే మేము బతుకమ్మలు చేసుకుంటున్నామారా? నీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన నుంచి ఇలాంటి నీచారమైన మాటలు మాట్లాడుతున్న మహిళలకు ఒక విధ విధానం లేకుండా మాట్లాడుతున్న ఎమ్మెల్యేలకు, ఆ ఎమ్మెల్యేలు మాట్లాడిన ఒక రెడ్డి రావుసు మాట్లాడతలేరా? మీతో మాట్లాడిస్తున్నారు. ఆ తెలివి మీకు లేదురా విధవల్లారా, సన్యాసులారా? ఖబర్దార్ బిడ్డ, మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎమ్మెల్యే రాజయ్యని వెంటనే ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయాలని నేను బీఎస్పీ పార్టీ మహిళా కన్వీనర్ నుంచి నుండి నేను బీఎస్పీ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. మహిళలందరూ ఒక మహిళలను కించపరిచే మాటలు ఎవరు మాట్లాడినా ఎవరిని కూడా వదిలే లేదని మేము హెచ్చరిస్తున్నాము. జై భీమ్, జై బీఎస్పీ.